Praise the Lord. క్రీస్తునందు అత్యంత దేవుని యొక్క బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ పరిశుద్ధ ఆదివారపు దినాన్న ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుని కృప ఈ దినం మనందరికీ తోడయుండి నడిపించునుగాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా శుభవార్త 2వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. మన దేవునికి ఉన్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి పేరేంటో మీకు తెలుసునా ప్రియులారా? ఆయన సమాధానానికి కర్త అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. భూమి మీద ఉన్నటువంటి మనుషులందరికీ సమాధానం. ఒక దినాన్న ఏదెను తోటలో పాపము ప్రవేశించుట ద్వారా మానవునికి దేవుని యొద్ద నుండి అసమాధాన పరిస్థితులు ఏర్పరచబడ్డాయి. దేవునికి మనలను దూరం చేసినటువంటిది ఏంటిదంటే పాపమే. మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రాక వలన మనలను ఆయనతో సమాధానపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి ఉన్నారు. ఈ ఉదయకాలమందు దేవునితో మనము సమాధానాన్ని కలిగి ఉన్నప్పుడు మన జీవితాల్లో, మన కుటుంబములో, అన్ని పరిస్థితులలో మనము సమాధానాన్ని కలిగి ఉంటాం. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎంతమంది జీవితాల్లో సమాధానము లేదు. పాపపు కూపములో మనం కొనసాగుతూ ఉన్నప్పుడు, పాపేచ్ఛలలో మనం కొట్టుమిట్టులాడుతూ ఉన్నప్పుడు దేవునితో మనకు సమాధానం ఉండదండి. మన దేవునితో ఎప్పుడైతే సత్య సంబంధాలు మనం కలిగి ఉంటామో మన జీవితంలో గొప్ప నెమ్మది, సమాధానాన్ని మనం పొందుకుంటాం. ఈ ఉదయకాలమందు ప్రభు మన జీవితాలకు సమాధానాన్ని అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకు వందనాలు. మీకిష్టులైన ప్రజలందరికీ మీరు సమాధానాన్ని ఇచ్చుచూ ఉన్నందుకై స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరి జీవితాల్లో సమాధానము అనుగ్రహించబడునుగాక నాయన.
ఈనాటి శుభములతో నింపండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. May God bless you. దేవుని కృప మీకు తోడైండును గాక. ఆమెన్.